నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఎట్టకేలకు జమిలి ఎన్నికలపైన వ్యవహారం మెల్లగా ముందుకు కదులుతోంది. ఇప్పటికే పార్లమెంట్ ముందుకు బిల్లు తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం జాయింట్ పార్లమెంటరీ కమిటీని కూడా ఏర్పాటు చేసింది జమిలి పైన. సో ఇప్పుడు ఆ జేపీసీ సంప్రదింపుల్లో బిజీ బిజీగా ఉంది. సో యూపీ, ఉత్తరాఖండ్లో పర్యటించింది, అభిప్రాయాలు తెలుసుకుంది. ఎటు చేసి వన్ నేషన్ వన్ ఎలక్షన్కు రోడ్ మ్యాప్ అయితే క్లియర్ చేస్తున్నట్టుగా పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. అంతా కుదిరితే 2034 నుంచి సింగిల్ పోల్ను వర్కౌట్ చేసే ప్రయత్నాల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే భారత్లో జమిలీ ఎన్నికలకు రంగం సిద్ధమవుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకే దేశం ఒకే ఎన్నిక. ఈ ఎలక్షన్స్ విషయంలో మోదీ ప్రభుత్వం చాలా సీరియస్గానే ఉన్నట్టుగా, సీరియస్గానే వర్కౌట్ కూడా చేస్తుంది. అంటే మాటి మాటికి ఎన్నికలు రావడం, ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో పోలింగ్తో ఎన్నికల కోళ్లు, అభివృద్ధికి ఆటంకం కలగటం, ఇవన్నీ కూడా సమస్యల్ని తీవ్రంగా పెంచుతోంది. రాజకీయంగా కూడా కొంత గుదిబండగా మారుతోంది. ఇదంతా కాకుండా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే ఇక 5 ఏళ్ల దాకా ఆ జోలికి వెళ్లే పరిస్థితి ఉండదు అని మాత్రం స్పష్టంగా ఒక అంచనాకు వచ్చారు. సో ఇప్పుడు పాలన కూడా సాఫీగా చేసుకోవచ్చు అన్న ఆలోచనతోటే కేంద్రం కూడా ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇప్పటికే జమిలీ బిల్లును గతేడాది డిసెంబర్లో లోక్సభ ముందుకు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరింత సంప్రదింపుల కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఆ జేపీసీకి పీపీ చౌదరి చీఫ్గా ఉన్నారు. ఇటీవలే ఆయన కొన్ని విషయాలు షేర్ చేయడంతో జమిలీ టైం దగ్గర పడిందన్న విషయాలు బయటకు వచ్చాయి. దీంతో పొలిటికల్ సర్కిల్స్లో ఉత్కంఠ బాగా భారీగా పెరుగుతోంది. అంటే స్వతంత్రం వచ్చాక అటు లోక్సభకు ఇటు రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అయితే ప్రభుత్వాలు కూలిపోవటం, రద్దు అవటం వంటి చర్యలతో మొత్తం ప్రాసెస్ అంతా మారిపోయింది. ఏదో ఒక ఏడాది ఏదో ఒక రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు చాలా కామన్గా మారిపోయినటువంటి పరిస్థితులు. దీంతో ఇప్పుడు ఎక్కడ చూసినా భారత్లో ఎన్నికల వాతావరణమే తరచూ కనిపిస్తూ ఉంటుంది. ఇది కొంత టిపికల్గా మారిపోతున్న వాదనలు పెరిగిపోతూ ఉన్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి జమిలీ ఎన్నికలను తెరపైకి తీసుకొచ్చింది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఆ కమిటీ అన్ని రాష్ట్రాల్లో పర్యటించి రాష్ట్రపతికి రిపోర్ట్ కూడా సమర్పించింది. కాబట్టి ఇదంతా ముగిసినటువంటి చరిత్ర. మరి what next అని అంటే 2034లో జమిలీ ఎన్నికలు దాదాపుగా ముహూర్తం ఖరారైనట్లుగానే అని జేపీసీ చైర్మన్గా ఉన్నటువంటి పీపీ చౌదరి అంటూ ఉన్నారు. ఈలోపే పరిష్కరించాల్సినటువంటి సమస్యలు, రాజ్యాంగ సవరణలు, రాష్ట్రపతి నోటిఫై చేయడం, రాజకీయ నిర్ణయాలు, లాజిస్టికల్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మరోవైపు రాష్ట్రాల్లో సంప్రదింపులు కూడా జరగాల్సి ఉంది. ఇప్పటికే కోవింద్ కమిటీ సంప్రదింపులు చేసి రిపోర్ట్ ఇచ్చినా జేపీసీ ఆధ్వర్యంలో మరోసారి సంప్రదింపులు జరుగుతున్నాయి. నిజానికి 2034కి ముందు జమిలీ ప్రణాళిక అమలు చేయాలనుకున్నారు. అయితే చాలా సవాళ్లు దాటాల్సి ఉండటంతో 2034కు షిఫ్ట్ అయింది. పైగా ఈ జమిలీ బిల్లు ఇంకా మార్పులు చేర్పుల దశలో ఉంది. అంతేకాదు, ఈ బిల్లులో పేర్కొన్నటువంటి విషయం ప్రకారం చూస్తే రాజ్యాంగంలో ఆర్టికల్ 82Aని కలపాలన్న ప్రతిపాదన కూడా ఉంది. అంటే కొత్తగా ఎన్నికైనటువంటి లోక్సభ తొలి సమావేశం సందర్భంగా రాష్ట్రపతి అపాయింటెడ్ డేట్ ప్రకటించడానికి ఈ ఆర్టికల్ అనుమతిస్తుంది. కానీ ప్రస్తుత లోక్సభ మొదటి సమావేశం 2024లో ప్రారంభమవడంతో 2029లోనే చేయవచ్చు. అంటే అపాయింటెడ్ డేట్ రాష్ట్రపతి నోటిఫికేషన్ చేసిన తర్వాత ఆ తర్వాత ఎన్నికైనటువంటి రాష్ట్ర శాసనసభల పదవీ కాలం 2029లో ప్రారంభమయ్యే లోక్సభ 5 ఏళ్లు పదవీ కాలానికి తగ్గట్లుగా మారుస్తారు. దీని అర్థం ఏంటంటే అపాయింటెడ్ తేదీ తర్వాత ఎన్నికైనటువంటి ఏ రాష్ట్ర అసెంబ్లీ అయినా దాని పదవీ కాలం 2031 లేదా 2033లో ప్రారంభమైన 2034 నాటికి ముగియాల్సిందే. సో ఈ మొత్తం ఎపిసోడ్లో రాష్ట్రపతికి తదుపరి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం 2029 లోక్సభ ఎన్నికల తర్వాతే వస్తుంది. అప్పటికీ బిల్లు ఆమోదం పొందితే నెక్స్ట్ లోక్సభ 2034 వరకు కొనసాగుతుంది. అప్పుడే జమిలీకి ఛాన్స్ ఉంది అని స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ one nation one election bill కొంత చట్టంగా మారాలంటే పార్లమెంట్ ఉభయ సభలు మూడింట రెండు వంతులు మెజార్టీతో ఆమోదించాలి. అంతటితో మ్యాటర్ ఆగదు. చట్టం అయిన తర్వాత కనీసం 50% రాష్ట్రాల అసెంబ్లీలు కూడా దీన్ని ఆమోదించాలి. అయితే ఈ విషయంలో ఎన్డీఏ ఎక్కువ రాష్ట్రాల్లో అధికారంలో ఉంది కాబట్టి ఆ పని కొంత సులువు అవుతుంది ఎన్డీఏకి. అంటే దాదాపుగా 20 రాష్ట్రాల్లో ఎన్డీఏ పార్టీ అధికారంలో ఉంది. మరి ఇండియా కూటమి సంబంధించినటువంటి పార్టీలు 10 చోట్ల మాత్రమే అధికారంలో ఉంది. అంటే ప్రస్తుతానికి ఎన్డీఏకి లోక్సభలో 292 సీట్లు, అట్లాగే రాజ్యసభలో 129 సీట్లు ఉన్నప్పటికీ బిల్లును ఆమోదించడానికి అవసరమైనటువంటి మూడింట రెండొంతుల మెజారిటీ అయితే లేదు. సో ఇప్పుడు లోక్సభలో 364 సీట్లు, అలాగే రాజ్యసభలో 164 సీట్లు అవసరం. కానీ ఇప్పుడు ఎన్డీఏకు ఆ బలం లేదు. దీంతో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ఇండియా కూటమి పార్టీలు, అలాగే న్యూట్రల్గా ఉన్నటువంటి కొన్ని పార్టీల మద్దతు కూడా చాలా అవసరం, కీలకంగా మారబోతుంది. మరి అవి ఎంతవరకు సపోర్ట్ ఇస్తాయన్నది కూడా కీలకంగా మారుతోంది. మరి జాతీయ ప్రయోజనాల గురించి ఆలోచించే పార్టీలు బిల్లుకు మద్దతు ఇస్తాయని ఎన్డీఏ నేతలు లెక్కలు వేసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి one nation one election వస్తే ఏ ఏ రాష్ట్రాల్లో అసెంబ్లీ పదవీ కాలం కట్ ఆఫ్ అవుతుందనే చర్చ కొత్తగా వినిపిస్తోంది. అంటే జమిలీ ఎన్నికలు నిర్వహించడంలో సవాళ్ళు ఏంటనే ప్రశ్న కూడా లేకపోలేదు. సో ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ముందున్నటువంటి ఆప్షన్లు చూస్తే 2029 నాటికి మద్దతు సరిపోతుందా? కలిసి వచ్చే పార్టీలేంటి? దూరంగా జరగాలనుకుంటున్నటువంటి పార్టీలేవి? చిన్న పార్టీలకు జమిలీలతో నష్టం జరుగుతుందా? ఇట్లా అనేక ప్రశ్నలు ఇవాళ ఉత్పన్నమవుతున్నాయి జమిలీ ఎలక్షన్ నేపథ్యంలో. అంటే రాష్ట్రాలకు లోక్సభకు ఒకేసారి ఓటు వేయాలనుకున్నప్పుడు జనం ఆలోచన ఎలా ఉండబోతుందనే ప్రశ్న కూడా లేకపోలేదు. అంటే లోక్సభతో పాటే ఎన్నికలు ఉన్న రాష్ట్రాలకు కూడా ఈ జమిలీతో పదవీ కాలానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ వెనుక ముందు ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లోనే పరిస్థితి మారబోతుంది. అంటే 2026, 27, 28లో జరిగే రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు 5 ఏళ్ళు ప్రశాంతంగానే ఉంటుంది. ఆ తర్వాతే కథ మారుతుంది. అంటే 2027లో అసెంబ్లీ ఎన్నికలు కనుక జరిగితే ఆ టెన్యూర్ 2032తోనే ముగుస్తుంది. అంటే 2034లో జమిలీ వస్తే 2 ఏళ్లకే పదవీ కాలం ముగిసిపోతుంది. అంటే 2032లో ఎలక్షన్ జరిగితే 2034లోనే డిజాల్వ్ కావాల్సిందే అన్నమాట. సో అక్కడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక 2033లో కనుక రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే అప్పుడు ఏం చేస్తారనేది ఇంట్రెస్టింగ్గా మారుతుంది. అంటే ఆపద్ధర్మ సీఎంగా ప్రకటించి ఏడాది కొనసాగిస్తారా, లేదంటే రాష్ట్రపతి పాలన విధిస్తారా అన్నది కూడా కొంత కీలకంగా మారుతుంది ఆయా రాష్ట్రాల్లో.
ఎందుకంటే ఏడాది వ్యవధిలోనే రెండుసార్లు ఎన్నికలంటే ఖర్చు భారీగా భారంగానే మారే అవకాశం ఉంటుంది. మరి ఓటర్లకు కూడా ఇబ్బందికరమే ఒక రకంగా చెప్పాలంటే. మరి ఇట్లా 2027లో గుజరాత్, హిమాచల్, ఉత్తరాఖండ్, యూపీ, పంజాబ్, మణిపూర్, గోవాకు ఎన్నికలు ఉన్నాయి. వీటి టెన్యూర్ 2032తో ముగుస్తుంది. అంటే రెండేళ్ల కోసం మళ్ళీ ఇక్కడ ఎలక్షన్స్ జరపాల్సి ఉంటుంది. ఇక 2028లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, మిజోరాంల రాష్ట్రాలకు కూడా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. మరి 2033 వరకు దీని టెన్యూర్ ఉంటుంది. ఆ తర్వాత ఈ అసెంబ్లీ పదవీ కాలాన్ని ఏడాది పాటు అంటే 2034లో జరగబోయే జమిలీ ఎన్నికల వరకు పొడిగించే అవకాశం ఉంటుంది. మరి ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని కంటిన్యూ చేసే ఛాన్స్ ఉంది. అస్సాం, కేరళ, తమిళనాడు, బెంగాల్కు 3 ఏళ్లు పదవీ కాలం దొరుకుతుంది. మరి ఈ రాష్ట్రాల్లో పరిస్థితులు పూర్తిగా మారుతాయి. మరి పార్లమెంట్లో బిల్లును ఆమోదించడానికి విస్తృతమైనటువంటి చర్చ అవసరం. రాజ్యాంగం, చట్టాలు, రూల్స్ అన్నీ ఓకే అయ్యాకే అప్పుడు మరో సవాల్ మొదలవుతుంది. అంటే లాజిస్టిక్స్, ఆర్థిక సవాళ్ళు ఎదురవుతాయి అప్పుడు. అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్ట్రిక్ ఓటింగ్ మిషన్ల సంఖ్య రెట్టింపు చేసుకోవాలి. అలాగే ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడానికి మౌలిక సదుపాయాలను కూడా కొంత క్రియేట్ చేసి అప్గ్రేడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకేసారి ఎన్నికలు జరిగితే కొత్త ఈవీఎంల కోసం ప్రతి 15 సంవత్సరాలకి 10,000 కోట్లు అవసరమని ఈసీఐ ఇప్పటికే అంచనా వేసింది. జమిలీ పోలింగ్ కోసం చాలా మ్యాన్ పవర్ కూడా అవసరమే. ఎన్నికల ఫలితాలు ఆలస్యమయ్యే ఛాన్స్ ఉందన్న వాదన ఉంది. చిన్న చిన్న ఎలక్షన్స్కే హింస కట్టడి చేయలేని పరిస్థితుల్లో కొన్ని రాష్ట్రాలు, కొన్ని ప్రాంతాల్లో ఉంటూ ఉన్నాయి. అయితే ఇప్పుడు one nation one election ప్రతిపాదనను చాలా పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ముఖ్యంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు వద్దంటే వద్దంటూ ఉన్నాయి. మరి జమిలీ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని అంటోంది కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రతిపాదన దేశంలో ఒకే రాజకీయ పార్టీ ఆధిపత్యానికి దారి తీస్తుందని, రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని కూడా బలహీనపరుస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తుంది ఈ బిల్లు పట్ల. మరి ఈ ప్రతిపాదన రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి అలాగే ప్రాంతీయ సమస్యలు నిర్లక్ష్యానికి కూడా గురవుతాయని సమాజ్వాదీ పార్టీ కూడా వైపు అంటోంది. అటు తృణమూల్ కాంగ్రెస్ కూడా జమిలీ ఎన్నికలకు వ్యతిరేకం అన్నది కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఇది ప్రాంతీయ పార్టీలకు నష్టం కలిగిస్తుంది, జాతీయ సమస్యలు రాష్ట్ర స్థాయి సమస్యను డామినేట్ చేస్తాయని కూడా వాదిస్తోంది. మరి ఇప్పుడు ఈ ప్రతిపాదనను సమాఖ్య వ్యవస్థను బలహీనపరుస్తుందని కూడా కొందరు అంటున్నారు. ఇట్లా డిఎంకే కూడా జమిలీ బిల్లును వ్యతిరేకించింది. ఇది రాష్ట్రాల హక్కులను కూడా కాలరాస్తుందని కూడా ప్రాంతీయ పార్టీలకు ప్రతికూలంగా ఉంటుందని కూడా వాదిస్తుంది. దీంతో ఇప్పుడు జమిలీ ఎన్నికలకైతే ముహూర్తం 2034గా తెలుస్తుంది. ఎట్టకేలకు బీజేపీ ఖచ్చితంగా నిర్వహించి తీరుతామంటోంది. కానీ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీ అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మొత్తం మీద జమిలీ ఎన్నికలపైన మరొకసారి ఇప్పుడు ఏదైతే జేపీసీ కమిటీ కొంత టూర్ చేస్తుందో దాని మీద ఇప్పుడు కొంత జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. మరి నిజంగానే జమిలీ ఎన్నికలు వస్తే మనందరికీ భారతదేశం కొంత అభివృద్ధి దిశగా ముందుకు అడుగులు వేస్తుందా, లేదంటే ఇది మన మంచికా, లేకుంటే కొంత స్వార్థ రాజకీయాలు ఏమైనా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.